Audio Jungle.
ASHA worker ఎవరు ఇక్కడ? ఎవరు బేలుపల్లి ఆశా వర్కర్ ఎవరు?
ఈ త్రీ డేస్ నుంచి ఎక్కువ అయిపోయింది.
వెళ్ళిపోయేది. లే మీరు అది కాదు, మళ్ళీ వచ్చేదేమి? మీరు ఒక ట్యాంకర్ పెట్టేయాలి, మీరు ఒక ట్యాంకర్ పెట్టేయాలి సార్. అయి లేదు, నిన్న సాయంకాలం మీటింగ్ చేస్తున్నాను, అడుగు ట్యాంకర్ ఈడే ఉండాల.
దింపే మేడం.
నిన్నే చెప్తున్నాను, తెప్పించేది కాదు సార్. రాత్రి కూడా ఏరే వాళ్ళు లేకన్నా ఏరోతో పడుతున్నారు. ట్యాంకర్ ఈడే ఉండాలంటే ఒక గంట సేపు పెట్టేస్తాం మీ ముందర. హే,
కాలువ ఆ పక్క ఉంది. చెప్తే ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. ఆఫీసులు ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు.
నిన్న ట్యాంకర్ పెట్టి కొంచెం పెట్టేసుకోబోతుంది. మళ్ళీ నైట్ ఇప్పుడు అంతా పనికి పోతా పట్టుకోకపోతే కూడా పని పెట్టి ఆ నీళ్ళు బాగుండే.
ఆ ట్యాంక్ అట్లా చూతురు పదండి మేడం, ఆ ట్యాంక్ అట్లా చూతురు పదండి. ఎట్లా ఉంది?
ఇప్పుడు ఆయన ఆ ఇంట్లో ఆయమ్మ కూడా పాపం నిన్న పోయింది, ఇంతవరకు ఇది లేదు.
నీట్ లేదు, వస్తాయి నీళ్ళు వచ్చినా కానీ నీట్గా రాలేదు, అవి బాగా శుద్ధం లేదు. ఈ వీధిలో అందరికీ వాంతులు భేదులు అన్నీ ఉన్నాయి పిల్లలు కాటి మాకు కూడా మా కాళ్ళు ఇవి అవి నొప్పులు ఉంటే ఏమోలే ఏమోలే అంటే ఈ నీళ్ళు నింటేనే మాకు ఇబ్బందిగా ఉంది. ఈ నీళ్ళు మాకు బోరు ఈ ఏసీ కాలనీకి యాయిల్ల క్లీన్గా మాకు నీళ్ళు శుభ్రంగా వస్తే ఇంకేం మాకేం అవసరం ఏం లేదు.
నీళ్లు సరిగా లేవని చెప్పి మీరు ఎవరన్నా అధికారుల దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారా?
ఇంకా లేదు సార్, ఇంకా ఇప్పటికేం లేదు. ఇది ప్రాబ్లము ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు మేము చెప్తా ఉండాం.
ఇప్పుడు అమ్మ అట్లా అయిపోయిననే తెలుస్తుంది, ముందు ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఆయన టైం కూడా నిన్నటి నుండి అట్లే అయ్యమ్మ బాగా పోయినాయమ్మ శవంతో వచ్చేసా. ఈ ఇప్పుడు మా మరిది కొడుకు కూడా ఇప్పుడు గ్లూకోజులు రెండు పోతా ఉన్నాయి. అట్లుంది సార్ మాకు, ఇంకేం లే. చెప్పండి అమ్మా మీరేమో.
బైరెడ్డిపల్లి మండలం బేలుపల్లి గ్రామంలో గత ఐదు రోజులుగా డయా అతిసార వ్యాధి ప్రబలింది.
మా అమ్మగారు మునెమ్మ, ఆమెని మేము పలమనేరు హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి తోడుపోయినాము. నైట్ సీరియస్ అయింది. చిత్తూరు హాస్పిటల్కి తీసుకొని పోతే ఒకరోజు ఉండి ఈరోజు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకి ఆమె మరణించింది.
అంటే ఎందుకు కానీ మీ గ్రామంలో అది
ఇది వా నీరు కలుషితం అంటున్నారు. ఈ నీరుని తిరుపతి ల్యాబ్కి కూడా పంపించమంటున్నారు. అది తెలిస్తే కానీ తెలియదు సార్.
మీ గ్రామం అంతా కూడా
మా గ్రామం అంతా కూడా చాలామంది చాలా ఆసుపత్రి తిరుపతి, కుప్పము, పలమనేరు హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు.
పలమనేరు ఆసుపత్రికి పోతే గిన చిత్తూరుకి రెఫర్ చేస్తున్నారంట.
ప పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సరిగ్గా చూడకుండా చిత్తూరుకు రెఫర్ చేస్తున్నారు. చిత్తూరు హాస్పిటల్లో బాగానే చూస్తున్నారు సార్.
ఊరి పేరు చెప్పి
పి బాబు, బేలుపల్లి.
ఏం జరిగింది మీ ఊర్లో?
సార్, ఊరు ఊర్లో వాటర్ ప్రాబ్లము, దాన్ని నీళ్ళు ట్యాంక్ కడిగేవాళ్ళు లేరు, దానికని వాంతులు బేదులు అట్లా అని చెప్పేసి మేము హాస్పిటల్కి పోతున్నాం. నా కొడుకుని పిలుచుకొని వెంటనే మళ్ళీ మా అన్న కొడుకు వచ్చా, మళ్ళీ మా అన్నని ఆడే చేసి అంతా మేము బెడ్లో ఉంటుంది. వాటి నుండి మళ్ళీ తిరుపతికి మా అన్నని వేసి పంపిస్తుంది. మళ్ళీ మా అన్న కొడుకులు ఈడే ఉన్నారు, పల్నాడులో ఉన్నారు. నా కొడుకుని పిలుచుకొచ్చి ఇప్పుడు ఇంటికాడ పెట్టుకున్నాం సార్.
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి ఉండగా మీరు తిరుపతి చిత్తూరు ఎందుకు పోవాల్సి వచ్చింది?
సార్ మేము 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 డాక్టర్ చెప్తుంది, మేడం మీ మాదిరి వాటర్ ప్రాబ్లం అని చెప్తే మేము బేల్పల్లి మీద కంప్యూటర్ ఇస్తాము, మీరు బెడ్ మీద పడుకుంటారు. కానీ మళ్ళీ టక్కన అతను రారు. మళ్ళీ పరిగెత్తి సీరియస్ అయిపోతే మేము ఏడిచి అప్పుడు కొట్టుకుంటూ ఉంటే అప్పుడు పరిగెత్తి వస్తారు, అప్పుడు చూస్తారు సార్.
ఇప్పుడు ఎవరిది ఇది నిర్లక్ష్యం ఉంటారు?
నిర్లక్ష్యం అంటే బేలుపల్లి వాటర్ సరిలేదు, వాటర్ సరిలేదు, ట్యాంకులు కడిగలదు, దానివల్ల ఈ మాదిరి వాంతులు బేదులు.
అది ఎవరు?
డాక్టర్లు అడిగితే వాళ్ళు ఇది రిపేర్ చేస్తామంటారు, బెడ్ దాకా వచ్చారు సరిగ్గా చూసేలే, ఇక్కడ కింద పోతా ఉంటుంది, పైన కక్కుతా ఉండేది. చెప్తే వాళ్ళు చిత్తూరు రాస్తారు, చిత్తూరు పోతే తిరుపతికి రాస్తారు.
మరి అది అటు గవర్నమెంట్ అది డాక్టర్ల పైన మీరు ఎవరికన్నా ఫిర్యాదు చేయమన్నా చేసినారా?
ఫిర్యాదు చేసినాము, ఆడే వారం దినా ఉన్నాం సార్ మేము ఆడ హాస్పిటల్. మేము మొన్నే వచ్చింది కాదు, మొన్న వచ్చింది. నేను అటు నా కొడుకుని పిలుచుకుని ఇప్పుడు వారం నుండి మేడం ఇది వారం నుండి.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది? వారం నుండి జరుగుతుందా?
మరి ఆ వారం నుంచి అధికారులు ఎవరు కూడా ఇటు పక్క.
ఆహా, నిన్నట్టున్నారు, నిన్న వచ్చిన్నారు. నేను మన పలమనేరులో ఇట్లా ఈ మాదిరి చెప్తే నేను చెప్తే మళ్ళీ అప్పటికప్పుడే వాళ్ళు రాసుకొని బయటకి పంపిస్తామంటారు.
సర్పంచ్కి నాలుగైదు సార్లు ఫోన్ చేసినా సార్, అసలు నా ఫోనే తీయలేదు సర్పంచ్.
అప్పటికప్పుడు బయటకి ఫోన్ చేసి చెప్పి
మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ అయితే మళ్ళీ హాస్పిటల్కి ఫోన్ చేస్తాను.
అందరిని అడ్మిట్ చేసినప్పుడు నేనే ఉన్నాను బిడ్డలకంతా అడ్మిట్ చేసింది. ఆ పేషెంట్ చూడు, ఈ పేషెంట్ చూడు, పరిగెత్తి పోవడము, ఆడ గ్లూకోజ్ తీసేది, వాళ్ళు బెడ్కి పోయేది, మళ్ళీ బాత్రూమ్ పోవాలా, టక్కన డాక్టర్లు వచ్చేలేదు, మళ్ళీ పోయి అరిస్తే మళ్ళీ పరిగెత్తి వస్తారు. ఆ పని చేసినారు పలమనేరు, మమ్మల్ని ఆడించినారు అట్లే,
ఇప్పుడు మా అమ్మ చావు కారణం వాళ్ళే సార్.
సతాయించారు అట్లే మమ్మల్ని పలమనేరు హాస్పిటల్లో.
Audio Jungle.